క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ఇరవై ఐదేళ్లకు పైగా బాధలను అనుభవించిన శ్రీమతి చార్లిస్ స్పర్జన్ గారు ఈ విషయాన్ని చెప్పారు. ఒక రోజంతా సూర్యుడు కనబడకుండా మసక చీకటిలోనే గడిచిపోయింది. రాత్రి అయింది. నేను విశ్రాంతిగా పడుకుని ఉన్నాను. వెచ్చని నా గది నిండా వెలుగుగానే ఉన్నప్పటికీ బయట ఉన్న చీకటి కొంత నా ఆత్మలోకి ప్రవేశించి దాని దృష్టి మందగించినట్టు అనిపించింది. నా చేతిని నిరంతరము పట్టుకుని ఉంటుందనుకున్న చేయి కోసం వ్యర్థంగా తరుములాడాను. పొగమంచు కప్పిన బాధల బురదబాటలో నన్ను నడిపించే తోడు కోసం వెదికి అది దొరకక నా హృదయం మూలిగింది. తన సంతానంతో దేవుడు ఇలా ఎందుకు చేస్తున్నాడు? అప్పుడప్పుడు నా చెంతకి ఈ పదునైన చేదు బాధను ఎందుకు పంపిస్తున్నాడు? ఆయన బిడ్డలకి నా చేతనైనంత సేవ చేయాలని తహతహలాడే నాలో ఈ బలహీనతలను దీర్ఘకాలం ఎందుకు ఉండనిస్తున్నాడు అని అనుకున్నారట. ఈ చిరాకైన ప్రశ్నలకి వెంటనే సమాధానం దొరికింది. ఆ భాష చాలా క్రొత్తగా ఉందంట. కానీ నా గుండెల్లో వినిపించే గుసగుసలకు ఏ అనువాదకుడు అక్కర్లేదు. చాలాసేపు నా గదిలో నిశ్శబ్దం అలముకుంది. ఉన్నట్టుండి ఒక మెల్లని తీయని మృదు మధుర స్వరం చిన్న పక్షి మంద్ర స్వరంతో పాడుతున్నట్టు వినిపించింది. ఏమై ఉంటుంది? ఏదో పక్షి నా కిటికీ మీద వ్రాలి ఈ రాత్రిలో ఏదో పాట పాడుకుంటూ ఉందిలే అనుకున్నాను. మళ్ళీ ఆ కోమల సంగీతం వినవచ్చింది, వీణుల విందుగా ఆహ్లాదపరుస్తూ మనసుకి అర్థం కాకుండా. అది ఆ ప్రక్కనే మండుతున్న కట్టెల్లో నుండి వస్తుంది. ఎండిన కట్టెల్లో ఎన్నో ఏళ్లుగా బందీగా ఉన్న స్వరాలను మంటలో పుట్టిన వేడికి బయటికి తెప్పిస్తున్నట్టుంది. ఆ కట్టె చెట్టులో ఒక భాగంగా ఉన్నప్పుడు, పచ్చగా కళకళలాడుతూ ఉన్నప్పుడు ఆ సంగీతాన్ని దాచిపెట్టుకుందేమో. కొమ్మల మీద పక్షులు కిలకిలలాడినప్పుడు, ఆకుల్ని బంగారు రవికిరణాలు ముద్దాడినప్పుడు ఆ సంగీతం దానిలో నిండిందేమో. ఇప్పుడు ఆ కట్టె ముసలదైపోయింది. లోపల ఉన్న రాగాలపై ఎన్నో ఏళ్ల పెరుగుదల వలయాలు వలయాలుగా పెరిగి మూసేసిందేమో. ఆ రాగాలన్నీ లోపలెక్కడో పూడుకుపోయాయేమో. కానీ అగ్ని తన నాలుకలు దాచి దాని కఠినత్వాన్ని దహించినప్పుడు దాని గుండెల్లో నుండి ఆ పాట చీల్చుకుని బయటకు వచ్చింది, త్యాగ గీతికగా వినిపించింది. నేను అనుకున్నాను, శ్రమల అగ్నిజ్వాలలు మనలోని స్తుతిపాటల్ని వెలువరించినప్పుడు నిజంగా మనం శుద్ధులమవుతాం. మన దేవుడు మహిమ పొందుతాడు. మనలో చాలామంది ఈ కట్టెల్లాంటి వాళ్ళమే. కఠినంగా ఏ అనుభూతి లేక బండబారి ఉన్నామేమో. మనలో నుంచి వీణుల విందైన సంగీతాన్ని వినిపించాలి. మన చుట్టూ రగిలే ఈ మంటలే మనలో మ్రోగే విధేయత పాటల్ని వినిపించేలా చేసేవి. నేను ఇలా ఆలోచించుకుంటూ ఉంటే మంట వెలుగుతూ ఉంది. నా ఎదుట జరిగిన ఈ ఉపమానం నన్నెంతో ఊరటపరిచింది. అగ్ని జ్వాలల్లో గీతాలాపన. అవును, దేవుడు సహాయపడుతున్నాడు. ముద్దుబారిపోయిన గుండెల్లో నుంచి రాగాలు పలికించడానికి ఇదొక్కటే మార్గమైతే ఈ అగ్నిగుండం ఇంకా వేడిగా చేయనిమ్మని ప్రభువుని అడుగుతున్నాను. నిజమే కదండి, దేవుని సన్నిధానంలో మన చుట్టూ అలముకున్నటువంటి అగ్ని జ్వాలల్లాంటి శ్రమల్లో దేవుడు మనల్ని శుద్ధ సువర్ణులుగా మార్చి సుమధుర సంగీతాలు మనలో నుండి వినిపించే మధుర భావనలు మనలో ఉత్పన్నం చేసే గొప్ప దేవుడు కదా. కావున మన ఆలోచనలన్నీ శ్రమల మధ్యలో దైవిక వ్యతిరేక ఆలోచనలుగా కాకుండా దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి సంగతుల్ని, సత్యాన్ని అర్థం చేసుకునేటటువంటి భావాల్ని కలిగి ఉంటే మన జీవితాల్లో ఆ యొక్క శ్రమలన్నిటినీ సంగీతంలా మార్చగలడు, పెనుగాళ్ళన్నిటినీ పాటలుగా మార్చగలడు. అలాంటి అద్భుతకరమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం గనుక ఆయన సన్నిధానంలో ప్రతి శ్రమని దేవుని ఆశీర్వాదంగా భావించి అగ్ని జ్వాలల్లాంటి శ్రమలు ఎన్ని ఎక్కువైనప్పటికీ కూడా వాటిలో సంపూర్ణ విధేయతను దేవుడి పట్ల చూపించి ముందుకు కొనసాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని ఆలకించిన బిడ్డలందరి జీవితాల్లో నీ దివ్యమైనటువంటి సన్నిధిని వారు అనుభవిస్తూ వారి జీవితంలో అగ్ని జ్వాలల్లాంటి శ్రమల మధ్యలో నాయన నువ్వు దాచి ఉంచినటువంటి ఆశ్చర్య కార్యాలని చూడగలిగేటటువంటి భాగ్యాన్ని దయచేయమని ప్రభువా, ఎప్పుడు ఎన్నటెన్నటికీ కూడా ఆత్మ సంబంధమైన ఆలోచనలు తప్ప వారి జీవితాల్లో మరొక వ్యతిరేక ఆలోచనలు ఏ సందర్భంలోనూ వారిలో ఉత్పన్నం కాకుండా శ్రేష్టమైన భావాలతో వారి హృదయాలను నింపి మధురమైన సంగీతాలను వారిలో నుంచి బయటికి రప్పించి వారి జీవితాల్ని సుమధుర సంగీతంగా మార్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.